చాలా మంది నా ఫ్రెండ్స్ మీటింగ్కి రమ్మంటే వచ్చి మధ్యలో వెళ్ళిపోయాడు దేనికి వెళ్ళిపోయాడు దావతుందని వెళ్ళిపోయాడు ఏడు లేదు కదా దావత్ ఏడు పెడితే పప్పానం పెడతారు లేకుంటే అది కూడా సరిపోదు సాంబార్ కూడా సరిపోదు దావతులకి మీటింగ్ మీటింగ్లో నుంచి లేచి ఈరోజు రోడ్ల మరి తిరుగుతున్నారు వాళ్ళు బతుకుతున్నారు బతకలేరని కాదు ఇరవై వేలు ముప్పై వేలు సంపాదించారు బతికే ఇవాళ పది పన్నెండు లక్షలు సంపాదిస్తున్నాం మా తోటి జర్నీ చేసి నిలబడి ఉంటే మారేటల్లా కాదా అదే మన పెద్దలు చెబుతారు గుర్రాన్ని నీళ్ళ దాకా నీళ్ళ దాకా తీసుకెళ్తాం కానీ నీళ్ళు దాపెళ్ళావని మీటింగ్ పట్టకపోతే మధ్యాహ్నం నుంచి దాపుతు పోయి అంటే ఏం చెప్పాం సార్ తల మీద టన్నులు శని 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 గ్రహాలు టన్నుల్ టన్నుల్ ఉన్నట్లేక మా దగ్గర ఉంటే చిన్న చిన్న గ్రహాలు పోతున్నాయి టన్నుల్ టన్నులు ఉంటే మేము మా వాళ్ళకి కావట్లేదు శ్రీకాళహస్తి తీసుకుపోవాలి ఒకసారి బస్సు పెడదాం అనుకుంటున్నాం చెప్పి అలాంటి వాళ్ళు బస్సు ఎక్కించి మేమే అవసరం అయితే తలా ఇంత పెట్టి బస్సు పెట్టి వాళ్ళని తీసుకెళ్ళాడు పూజ చేసుకున్నాం పెద్ద పెద్ద పూజారు ఉంటారు అక్కడ పండితులు ఇంత గొప్ప అవకాశం లైఫ్ చేంజింగ్ మన వంశమే మారిపోతుంది లైఫ్ కాదు అక్కడ జస్ట్ రెండు వేల పదిహేడులో నా పరిస్థితి ఇంకా రెండు వేల రూపాయలు కిరాయి మీద పోయాండి సరిగా రెంట్ రెండు వేల రూపాయలు పాత బైక్ ఇప్పటికీ ఉంది నా బైక్ చూసి మన సార్ వాళ్ళందరూ కూడా వీళ్ళని ఎక్కమంటే సార్ ఆ బండి మేము యాడెక్కుతాం లేనది వాళ్ళందరికీ సిపి జెట్లు యూనికార్న్లు గ్లామర్ బండ్లు అవి ఉన్నాయి అది యాంగ్ ఇటు పో ఇటు తిప్పితే ఇటు పోవద్దు దానికి లైట్ ఉండదు ఇండికేటర్ ఉండదు క్లిక్ ఉండదు సరిగా చలికాలం కొట్టి కొట్టి నా మొక్కలు కూడా పోయినాయి పోయి ఈ మన దగ్గరికి వచ్చినాక గ్లూకోజ్ పైన కాల్షియం వేసుకోండి అది పలాసియం తాగిన తర్వాత ఇది పోయింది నిజంగా అయితే ముందు నాకు ఇది కూర్చొని లేచినప్పుడు కొంచెం సౌండ్ వచ్చేది కిర్రని సౌండ్ సైజు సార్ అడిగిన సార్ ఇట్లా సౌండ్ వస్తుందంటే సార్ దీన్ని అశ్లత్త చేస్తే అది ముదిరితే మళ్ళీ ఇంకొంచెం ఎక్కువ ప్రమాదం అయితే ఎమ్మటే మనం వాడమంటే వాడితే నాకు ఆ ప్రాబ్లం తగ్గిపోయింది రెండే రెండు ఇల్లు ఆడా గ్లూకోజ్ అమైన్ కాల్షియం అది కొలాజియం దిస్ ఇస్ ట్రూ రియల్ చెప్తున్నాను నేను సౌండ్ వచ్చింది నాకు కిర్కీర్ అని సౌండ్ వచ్చేది